అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రం చాలా రకాలుగా పనిచేస్తుంది. అంటే శరీరాలు ఎన్ని ధరించినా కోరికలు చావవు, కర్మలు పోవు. అందుకే పోతన గారు అంటారు, తనువులు పెక్కైన చెడవు తన కర్మంబుల్ అంటారు. మన కర్మలను రేకెత్తించే కామాన్ని జయించాలి. పరమేశ్వరుడు, ఆయన పరమేశ్వరుడు కాబట్టి కామాన్ని జయించారు, మన్మధుణ్ణి జయించారనమాట ఆయన. అలాంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య పాదాలను ఆశ్రయిస్తే మనకి ఇవన్నీ కూడా పోతాయి. అంటే మూడు రకాలుగా పనిచేస్తుంది ఈ మంత్రం. మూడు రకాలైనటువంటి కష్టాలకి ఈ మంత్రం ఒక ఔషధంలా పనిచేస్తుంది. ఎప్పుడూ దుఃఖాలే, ఎప్పుడూ దుఃఖాలే, సుఖం అన్నది లేదు ఆ జీవికి. అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో గనక జపిస్తే దుఃఖం పోతుంది. అలాగే తీవ్రమైనటువంటి వ్యాధులతో బాధపడేవారు ఈ మంత్రాన్ని అష్టమి, నవమి, చతుర్దశి, ఆదివారము, శుక్రవారము ఇలాంటి సమయాలలో, సూర్యోదయం సమయాలలోనే, బ్రాహ్మీ ముహూర్తంలో కూడా కాదు, సూర్యోదయంలోనే 108 సార్లు కనుక జపిస్తే ఆ తీవ్ర వ్యాధులతో నుంచి, రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరికీ సఖ్యత లేదనుకోండి, పడుకున్నప్పుడే వస్తే వాళ్ళకి దెబ్బలాట్లు. అలాంటప్పుడు వాళ్ళు పడుకునే ముందర ప్రతిరోజు కూడా 11 సార్లు జపించి కనుక భార్యాభర్తలు ఇద్దరు పడుకుంటే అప్పుడు వాళ్ళకి ఐకమత్యంగా ఉంటారు. అంతేకాదండోయ్, ఒక అద్భుతమైనటువంటి మంత్రం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి లలితా సహస్రనామంలో ఉన్నటువంటి 16 అక్షరాల నామం మొట్టమొదటి లైన్ చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ లైన్, అది ఇంకా మహాతంత్ర స్వరూపిణి అమ్మవారి యొక్క వాగ్భవ కూటం. కా ఏ ఈ లా హ్రీం అనే 5 అక్షరాలని వాగ్భవ కూటమి అంటారు. అసలు ఈ మంత్రం మొదలైన శ్రీమత్ అంటేనే శక్తి లేదా ఐశ్వర్యము అని అర్థం. అమ్మవారంటేనే మహాతంత్ర స్వరూపిణి. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతి శుక్రవారం కూడా ఈ మంత్రాన్ని ఎవరైతే పిల్లలు కానీ, ఉద్యోగానికి ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళు కానీ 108 సార్లు కనుక జపం చేస్తే చాలు, పరీక్షలలో విజయం లభిస్తుంది. ఉద్యోగాలు సంపాదించడానికి ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు 1008 సార్లు జపిస్తే ఇంటర్వ్యూలో విజయం మీదే. ఈ మంత్రాన్ని ఎవరైతే నిత్యము జపిస్తారో వాళ్ళతో వాదించి గెలవడం అన్నది అసాధ్యం, వాళ్ళే గెలుస్తారు. అలాంటి దివ్యమైనటువంటి మంత్రాలు గల శ్లోకం ఈ శ్లోకం. 34వ శ్లోకం. ఈ శ్లోకం ఏంటంటే, హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. అది శ్లోకం. ఇవి రెండు నామాలే. ప్రతి లైను 16 అక్షరాల నామం. 34వ శ్లోకంలో కేవలం రెండే నామాలు. ఈ మొదటి నామం తీవ్రమైనటువంటి వ్యాధులతో బాధపడేవారు జపించవలసినటువంటి నామం అని చెప్పుకున్నాం కదా. ఆ నామాన్ని ఎలా పలకాలి అంటే ఓం హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ్యై నమః. ఇక పరీక్షలలోనూ ఇంటర్వ్యూలలోనూ విజయాలు సాధించేవారు, వాదనలో గెలిచి విజయాన్ని సాధించేవారు జపించ ఓం శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.